నమస్తే అండి. జాతక చక్రంలో గురుబలం పెంపొందించుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి అన్న విషయం తెలుసుకుందాం. జాతక చక్రంలో గురు భగవాను బలంగా ఉన్నారా లేదా అన్నది తెలుసుకోవడానికి ఒకటి హంసమహా పురుషయోగం అన్నది గురు భగవాను వల్ల సిద్ధించే యోగం. అంటే జాతకంలో గురుబలం బలంగా ఉన్నట్లు. హంసపురుష యోగం అంటే గురు భగవానుడు కేంద్ర స్థానాలైన ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాలలో ఉంటూ అవి స్వక్షేత్రం అయితే లేదా ఉచ్చక్షేత్రంలో ఉన్నట్లయితే అది హంసమహా పురుషయోగం. అలా కాకపోయినా ద్వితీయ స్థానంలో ఉన్న లేదా కేంద్ర స్థానాలైన ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాలలో ఉన్నా కూడా గురుబలం అనేది ఉంటుంది. అయితే ఎంత స్థాయి అన్నది మిగిలిన గ్రహస్థితులను బట్టి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కొన్ని లగ్నాల వారికి గురువు అనుకూలంగా ఉండరు, అది కూడా పరిగణలోనికి తీసుకోవాలి. అయితే గురుబలం అనేది ఒక వ్యక్తి జాతకంలో బలంగా ఉన్నట్లయితే జాతకంలో ఉన్న దోషాల నుంచి గురు భగవానుడు బయటకు తీసుకురావడానికి ట్రై చేస్తారు. అంటే ఒక ఎగ్జాంపుల్, ఒక మనిషి కొండ చర్యల చివర అంచు భాగంలో ఉన్నప్పుడు సడన్గా ఎవరో వచ్చి అతన్ని సేవ్ చేస్తున్నట్లుగా సమస్య వస్తుంది, కానీ ఆ సమస్య నుంచి ఏదో ఒక రకంగా బయట పడటం అనేది జరుగుతుంది. హంసపురుష యోగం గురించి ఇంకా వివరంగా మన ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేయటం జరిగింది, ఒకసారి గమనించగలరు. మన జాతకంలో గురువు యొక్క స్థితి ఎలా ఉన్నా సరే ముఖ్యంగా అందరూ గురువు యొక్క బలాన్ని పెంచుకోవాలి అంటే ముఖ్యంగా గురువుకు సంబంధించిన మంత్రం కానీ జపం కానీ చేసుకుంటం వలన గురుబలం అనేది పెరుగుతూ ఉంటుంది. మన నిత్య కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక గురు మంత్రాన్ని ఓం గురువే నమః అని కానీ లేదా బృం బృహస్పతియే నమః అనే మంత్రం కానీ లేదా నవగ్రహాలలో ఉన్న గురు మంత్రం కానీ దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఈ మంత్రాన్ని పదహారు సార్లు జపించిన లేదా దక్షిణామూర్తి యొక్క స్తోత్రం కానీ మంత్రజపం కానీ చేసుకున్నా కూడా గురువు యొక్క బలం అనేది పెరుగుతుంది. గురుదత్త మంత్రం కూడా జపించిన గురుబలం అనేది పెరుగుతుంది. శ్రీ గురుదత్త మంత్రం: శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త శరణం మమ. ఇలా వీటిల్లో ఒక మంత్రాన్ని ఏదో ఒక దానిని నిత్యం పఠిస్తూ ఉంటే గురుబలం అనేది పెరుగుతూ ఉంటుంది. మాస్టర్స్, మంత్రాన్ని జపించటం వలన ప్రతిరోజు నిత్యం మనం మంత్ర సాధన చేస్తూ ఉండటం వలన మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా అనేది ఏర్పడుతుంది. అది మనకు ఒక రక్షణ వలయముగా పనిచేస్తుంది. మాస్టర్స్, ఒకటైతే క్లారిటీ ఇవ్వగలను, ఎవరైతే మంత్రజపాన్ని నిత్యం సాధన చేస్తూ ఉంటారో వాళ్ళని ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి ఈ మంత్ర సాధన యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది సేవ్ చేస్తూ ఉంటుంది. సో మాస్టర్స్, గురుబలం కోసం గురు మంత్రంలో ఒక మంత్రాన్ని నిత్య సాధన చేసుకోవటం వలన డెఫినెట్గా గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం పెరగటం వలన చాలా లాభాలు ఉంటాయి. ఆర్థికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనము ముందడుగు వెయ్యాలి అంటే గురువు యొక్క ఆశీస్సులు ఎంత ముఖ్యమో గురుబలం అనేది కూడా అంత ముఖ్యం. ఒక్క మాటలో చెప్పాలి అంటే గురుబలం ఉన్న వ్యక్తి తన పనులను అతి సులభంగా చేసుకుంటూ వెళ్ళగలడు. మాస్టర్స్, ఒక గురుమంత్రం కానీ నామజపం కానీ నిత్యం పఠిస్తూ గురువు యొక్క ఆశీస్సులు పొందుతారు అని భావిస్తూ మరొక వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం. మాస్టర్స్, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.